Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళాక నా ఇంటి పనులు ఏ విధంగా ఉన్నాయో చూడండి. చూసారా, కిచెన్, అదేవిధంగా బెడ్రూము, ఎక్కడ బట్టలు అక్కడే. పిల్లలు స్కూల్కి వెళ్ళే మూమెంట్లో హడావుడిగా ఉంటుంది కదండి, అందుకే ఎక్కడ బట్టలు అక్కడే ఉన్నాయి. కిచెన్లో సామాన్ గందరగోళంగా ఉంది. అదేవిధంగా హాల్లో కూడా బట్టలు ఎక్కడున్నాయి అక్కడనే వదిలేసి వెళ్ళిపోతారు, అంతా హడావుడి. ఉదయం పిల్లలకి స్నానం చేయించడం, టిఫిన్ చేయడం, వంట చేయడం, అదేవిధంగా పిల్లలకి డ్రెస్ వేయడం, ఇవన్నీ చేసేసరికి అంతా ఇల్లు అనేది ఈ విధంగా గందరగోళంగా అయిపోతుంది. కిచెన్ అయితే గందరగోళంగా తయారవుతుంది పిల్లలు స్కూల్కు వెళ్ళాక. నేను ఇప్పుడు కిచెన్లో స్టవ్ అనేది క్లీన్ చేస్తున్నాను. ఒక లిక్విడ్ అయితే తయారు చేసి ఉంచాను, అది మీకు కూడా చూపిస్తాను. ఆ లిక్విడ్ అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. ఈ లిక్విడ్ని స్టవ్ పైన స్ప్రే చేసి స్క్రబ్బర్తో రుద్ది మనం ఈ విధంగా క్లాత్తో తుడిచినట్లయితే చాలా నీట్గా స్టవ్ అనేది నీట్గా అవుతుంది. చూసారుగా స్టవ్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో. నేను ఈరోజు టిఫిన్ దోశ వేశాను కాబట్టి మా స్టవ్ పక్కల మొత్తం అంతా దోశ బ్యాటర్ అనేది అలా పడి ఉంది. ముందుగా కిచెన్ కౌంటర్ టాప్ అనేది నేను స్క్రబ్బర్తో రుద్దుతున్నాను. మనం ఏ రోజు అయితే టిఫిన్ చేస్తామో ఆ రోజు చాలా గందరగోళంగా అయిపోతుంది కిచెన్ కౌంటర్ టాప్ అనేది. కాబట్టి నేను ఈ విధంగా నీట్గా వాష్ అనేది చేసుకుంటున్నాను. నేను బకెట్లో వాటర్ తీసుకుని గ్లాస్తో అయితే ఈ విధంగా కడుక్కుంటాను. పిల్లలు స్కూల్కి వెళ్ళాక మనకు చాలా పని కిచెన్లోనే సరిపోతుంది. మనకి తెలియకుండానే మనం ఎక్కువ టైం అనేది కిచెన్లోనే గడుపుతాం. కిచెన్లో ఉండే టైల్స్ పైన కూడా నూనె మరకలు అనేవి వంట చేస్తుండగా పడుతుంటాయి కదా, వాటిని కూడా మనం నీట్గా స్క్రబ్బర్తో రబ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం కడిగిన తర్వాత ఈ విధంగా చిన్న వైపర్ తీసుకొని దాంతో వాటర్ అనేది మొత్తం నీట్గా సింక్లోకి అనుకోవాలి. చూసారుగా స్టవ్ దగ్గర అయితే మొత్తం నీట్గా అయిపోయింది. ఆ తర్వాత గిన్నెలు అనేవి మాకైతే సింక్ మొత్తం నిండిపోయాయి. ఆల్రెడీ నేను సగం గిన్నెలు అనేవి కడిగి ఉంచాను, అయినా మళ్ళీ సింక్ అనేది నాకు మళ్ళీ నిండిపోయింది. ఉదయం పూట టిఫిన్స్, లంచ్ ఇవన్నీ రెడీ చేసే వరకే మనకి సింక్ అనేది చాలా ఫుల్గా అయిపోతుంది. ఈ గిన్నెలన్నింటినీ నేను నీట్గా తోముకొని కడుగుతున్నాను.
పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడైతే వాటర్కి ఒక గ్లాస్ అని, అదేవిధంగా మాకు టిఫిన్ చేయడానికి ఈ ప్లేట్ వద్దు ఈ ప్లేట్ అని కొట్లాడుకుంటూ చాలా గిన్నెలు చేస్తారు. కాబట్టి చాలా గిన్నెలు అనేవి ఉదయం పూట అవుతాయి. గిన్నెలు అనేవి అయిపోయిన తర్వాత నేను కిచెన్ కౌంటర్ టాపు అదేవిధంగా సింక్ దగ్గర ఈ విధంగా స్క్రబ్బర్తో స్క్రబ్ చేస్తున్నాను. మనం ఎంత కడిగినా కానీ ఆ మరకలు అదే విధంగా ఉంటాయి. కాబట్టి రోజు మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నట్లయితే కిచెన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మా కిచెన్లో అయితే సింక్ స్టీల్తో ఉంది కాబట్టి నేను దాన్ని ప్రతిరోజు ఈ విధంగానే కడుక్కుంటాను, లేకుంటే చాలా మురికిగా కనిపిస్తుంది. ఉదయం పూట అయితే పిల్లలు స్కూల్కు రెడీ అవుతుంటారు కదా, అప్పుడైతే మనకు టీ తాగడానికి కూడా వీలు లేకుండా అయిపోతుంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళాక ప్రశాంతంగా కూర్చొని కొద్దిసేపు టీ తాగినట్లయితే మనకు మైండ్ రిలీఫ్గా ఉంటుంది. మీకు కూడా అలాగే ఉంటుందా? అయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా కిచెన్లో అయితే కిచెన్ క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయింది. చూడండి కిచెన్ అనేది ఏ విధంగా కనిపిస్తుందో. కౌంటర్ టాప్ చాలా నీట్గా ఎక్కడ సామాన్ అక్కడ నీట్గా సర్దేశాం. ఇలా ఉంటే మనకు కూడా హాయిగా అనిపిస్తుంది. మాది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ కాబట్టి కిచెన్ అయిపోయింది. ఆ తర్వాత నేను బెడ్రూమ్లోకి అయితే వచ్చాను. బెడ్రూమ్లో చూసారుగా, మా పిల్లలైతే ఎక్కడ వదిలేసిన బట్టలు అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఆ బెడ్షీట్స్ కూడా ఉతకాలి ఫ్రెండ్స్, కాబట్టి ఇక్కడే ఉంచాను. వాటిని నేను తీసుకెళ్ళి బయట అయితే వేస్తున్నాను. మా వాష్ ఏరియా దగ్గర అయితే ఈ బెడ్షీట్స్ అనేవి వేసి వచ్చేసాను. పిల్లలు ఉంటే ఎక్కడ పని అక్కడే ఉంటుంది. గందరగోళంగా చేసి కొద్దిసేపు అరిచి ఆ విధంగా చేసి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లు అనేది చాలా సైలెంట్గా అయిపోతుంది. ఒక్కసారిగా సునామీ నుంచి మేలుకున్నాం అనే విధంగా మనకి అనిపిస్తుంది. ఆ తర్వాత నేనైతే డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేస్తున్నాను. చూడండి ఏ విధంగా మొత్తం దుమ్ము దుమ్ము ఏ విధంగా వస్తుందో లోపలికి. అసలు మనకు కనపడని దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో ఏమో. ఎన్నిసార్లు క్లీన్ చేసుకున్నా అదే విధంగా దుమ్ము వస్తుంది. ఇంతగానం గోడలు ఉన్నా కానీ దుమ్ము లోపలికి ఎలా వస్తుందో ఏమో అర్థం కావడం లేదు. చూసారుగా మా డ్రెస్సింగ్ టేబుల్ అయితే నీట్గా క్లీన్ అయ్యింది.
ఆ తర్వాత హాల్లోకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. హాల్లో కూడా చిందరవందరంగా ఉంది. ఒక రూమ్ అయిపోయిన తర్వాత ఒక రూమ్ నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి కూడా త్వరగా పని అనేది అయిపోతుంది. మనం ఎప్పటికప్పుడు ఇల్లు అనేది నీట్గా ఉంచుకుంటే మనకు కూడా ఎక్కువ పని అనేది అనిపించదు. ప్రతి పనిని ఎప్పటికప్పుడే చేసుకున్నట్లయితే మనకు కూడా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. మనకు అన్ని పనులు ఒకటేసారి చేసుకుందామంటే టైం కుదరదు. కాబట్టి మనకు వీలైనంత పనిని ఒకేసారి చేసుకోవడం బాగుంటుంది. ఆ తర్వాత నేనైతే బెడ్ మీద ఉన్న చెత్త చెదారం అంతా తీసేసి బెడ్డునైతే సర్దుకున్నాను. అన్నీ సర్దడం అయిపోయిన తర్వాత నేనైతే చీపురు తీసుకొని ఊడవడం స్టార్ట్ చేశాను. కిచెన్లో అయితే స్టార్ట్ చేశాను. కిచెన్, అదేవిధంగా బెడ్రూమ్. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మనం ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడే ఉంటుంది. వాటిని ఎవరు కూడా తీయడానికి కూడా వీలుండదు. పిల్లలు మళ్ళీ స్కూల్ నుంచి వచ్చాక ఇల్లును గందరగోళంగా తయారు చేస్తారు. ప్రతి అమ్మకి ఇంతే కదా, ఇంట్లో ప్రతి పని కూడా మనం దగ్గరుండి చూసుకోవాల్సి వస్తుంది. పిల్లల నుంచి హస్బెండ్ వరకు ప్రతి పనిని కూడా చూసుకోవాలి. కానీ పిల్లలు ఇంట్లో లేనప్పుడు మాత్రం చాలా గుడ్డిగా అనిపిస్తుంది. పిల్లలు ఉన్నప్పుడేమో వాళ్ళతోటి వేగలేకపోతాము. మన పిల్లలు మనల్ని ఎంత సతాయించినా సరే వాళ్ళు చేసే పని మంచిగా అనిపిస్తుంది. నాకైతే ఇద్దరు బాబులు. వాళ్ళిద్దరైతే ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారు. పెద్ద అబ్బాయి చెప్తే చిన్న అబ్బాయి వినడు, చిన్న అబ్బాయికి చెప్తే పెద్ద అబ్బాయి వినడు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలాగే ఉంటారా? నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, అన్ని రూమ్లో నుంచి ఉడవడం అయితే అయిపోయింది. చివరగా హాల్లో ఉన్న చెత్త అంతా చాటలో ఎత్తేసి తీసుకెళ్తున్నాను. మనం మన పనులు ఎంతో ఇష్టంగా చేసినట్లయితే అది పెద్ద పనిగా అనిపించదు. లేదు నాకు చేయాలి అని అనిపించట్లేదు అనుకున్నామనుకో, ఆ పని అలాగే ఆగిపోతుంది. కాబట్టి ఎంత ఓపిక చేసుకునైనా పనులు ఎప్పటికప్పుడు చేసుకోవడం బెటర్. తర్వాత ఇల్లు తుడవడం అయితే స్టార్ట్ చేశాను. మా హాల్లో చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. సెల్ఫ్స్ చాలా నీట్గా, మనీ ప్లాంట్, ప్రతి ఒక్క వస్తువు ఎంత నీట్గా కనిపిస్తుందో. నేనైతే టైలరింగ్ చేస్తాను ఫ్రెండ్స్.
మీకు కూడా టైలరింగ్కి సంబంధించిన వాటిని నేను చూపిస్తాను. బ్లౌజ్ కటింగ్ కానీ డ్రెస్ కటింగ్ కానీ ఏది కావాలంటే అది అడగొచ్చు. ఈరోజు నేనైతే దేవుడి పూజ చేయాలనుకుంటున్నాను కాబట్టి నేను ఈ వ్లాగ్ అనేది మీకు చూపిస్తున్నాను. నాకు ఇల్లంతా నీట్గా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమంది నీట్గా ఉంచుకుంటారో నాకు కామెంట్ చేయండి. నేను దేవుడి పూజ అనేది 9-10 లోపు చేసుకుంటాను. ఆ తర్వాత పూజ చేయాలంటే నాకు చేయాలనిపించదు. మీరు కూడా అంతేనా? మా ఇంట్లో ఉండే బండలు మాత్రం వైట్గా ఉంటాయి కాబట్టి ఎటువంటి చిన్న మరక పడినా ఈజీగా కనిపిస్తుంది. కాబట్టి నేను ప్రతిరోజు బండలు తుడవడం చేస్తాను. పిల్లలు స్కూల్కు వెళ్ళాక మనకు ఇంట్లో చేయాల్సిన పనులు చాలా ఉంటాయి, కానీ అవి మాత్రం ఎవరికి కనిపించవు. మన బాడీకి వేరే ఎక్సర్సైజ్ ఏమీ అవసరం లేదు. మనం ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంట్లో చేసుకునే పనులే మన బాడీకి ఒక ఎక్సర్సైజ్ లాగా అయిపోతుంది. ఇల్లు ఊడవడం, అంట్లు తోమడం, ఇల్లు తుడవడం, అదేవిధంగా బట్టలు ఉతకడం, వాటిని ఆరేయడం, ఇటువంటి పనులన్నీ చేయడం మన బాడీకి ఒక ఎక్సర్సైజ్ అయిపోతుంది. చూస్తున్నారుగా మా ఇల్లు అయితే ఎంత నీట్గా అయిపోయిందో. కిచెన్ అదేవిధంగా బెడ్రూమ్ వచ్చేసి చాలా నీట్గా కనిపిస్తుంది. ఎటువంటి చిన్న మరక కూడా కనిపించకుండా నీట్గా అయిపోయింది. అదేవిధంగా హాల్ కూడా చాలా చాలా నీట్గా అయిపోయింది. నేను ముగ్గులు కూడా బాగా వేస్తాను. మీకు ప్రతి ముగ్గును కూడా షేర్ చేస్తాను. చూడండి, ఈరోజు మా వాకిట్లో వేసిన ముగ్గు ఎవరికి అయితే నచ్చిందో వాళ్ళు కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.